శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి నవంబర్ ఇరవై ఒకటో తారీఖున అనగా ఈరోజు శుక్రవారం అమావాస్య వెళ్ళిన తర్వాత రోజు కానించి కూడా మీ జీవితంలో ఒక కొత్త మలుపులు, ఒక కొత్త జీవితాన్ని కూడా మీరు ఊహించే జాతకం కనిపిస్తుందండి. మరి ఉదయం కాగానే మిధున రాశి వారికి ఇవాల్టి రోజున అంటే నవంబర్ ఇరవై ఒకటిన మీ జీవితంలో ఒక చిన్న కొన్ని కొన్ని సమస్యల వల్ల మరి ఒక స్త్రీ వల్ల మీకు ఈ విధమైనటువంటి బంధం అనేది దూరం అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ఎందుకని ఈ విధంగా జరుగుతుంది? ఆ బంధాన్ని ఎవరు దూరం చేస్తున్నారు? దానికి వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మిధున రాశి వారు ఎవరైనా సరే ఈ వీడియోను మొదటిసారి చూస్తున్నట్లయితే ఈ వీడియోని దయచేసి ఎవరూ కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో కూడా వివరంగా అర్థమవుతుంది. మరి మిధున రాశి వారు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలలో పుట్టినవారు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకి మిధున రాశి కిందకైతే వస్తారండి. మరి మిధున రాశి రాశి చక్రాల్లోనే మూడవ రాశి. అసలు మిధున రాశి అంటేనే గాలితత్వపు రాశి. దీనికి ఎప్పుడూ కూడా బుధుడి యొక్క ఆధిక్యంలో ఉంటుంది. అందువలన వీరికి ఎక్కువగా చురుకుదనం, తెలివితేటలు, మాటల్లోని మాయ, నవ్వులోని ఆకర్షణ వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట. మిధున రాశి వారు బయటికి చాలా అందంగా, ఆనందంగా కనిపిస్తారు. కానీ లోపల చాలా సున్నితమంగా మనసు ఉంటుంది. సరైన ప్రేమ, సరైన మాట, సరైన గుర్తింపు ఇస్తే ప్రాణం పెట్టి ప్రేమిస్తారు. మరి జాతక రేఖ అంటేనే వీరికి జన్మించిన రోజు దగ్గర నుంచి కూడా సమయం, నక్షత్రం ఆధారంగా వచ్చేటువంటి జీవన పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. దీనివలన వీరికి పరిచయాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ మందిని కలుస్తారు, ఎక్కువగా మాట్లాడతారు. సందేహంగా సందేహాలు కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది వీరి యొక్క జాతక రేఖలు. ఏదో ఒక సమయంలో ఒక స్త్రీ లేదా ఒక పురుషుడి వల్ల దూరం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మరి ముఖ్యంగా చూస్తే దూరమైన బంధం తిరిగి వచ్చే అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉంటుంది. అందువలన వీరికి ఒక్కొక్కసారి ఏం చేయాలన్నా, ఎటు వెళ్ళాలన్నా, ఎటు రావాలన్నా కూడా అర్థం లేని ఆలోచనలు, అర్థం లేని అవస్థల్లో కూడా కొద్దిగా ఎక్కువగా కనపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా చూస్తే ఇవాల్టి రోజున ఈ యొక్క మిధున రాశి వారికి ముఖ్యమైనటువంటి అవకాశాలు కూడా కొద్దిగా దక్కబోతూనే ఉన్నాయి. మరి ఈ రోజున ఈ స్త్రీ వల్లే మీ బంధం పూర్తిగా దూరం అవుతుంది అంటే కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశంగా నిలబడుతూ ఉంటుంది. కాబట్టి మిత్రమా, ఈ రోజు కనుక చూస్తే ముఖ్యంగా మిధున రాశి వారికి వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా అనుకూలతలుగా నిలబడవు. ఎందుకంటే వారు ఎంత కష్టపడినా ఎంత చేసినా కూడా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి ఈరోజు ఉదయం నుంచి కూడా మిధున రాశి వారికి కొంచెం గందరగోళంగా ఉంటుంది. అనుకోని ఫోన్ కాల్ లేదా మెసేజ్ రూపంలో ఎవరైనా చెప్పిన మాట మీకు తెలిసిన వ్యక్తి గురించి ఒక కొత్త నిజం కూడా తెలిసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మరి ఆ స్త్రీ ప్రవేశం ఎలా ఉంటుందంటే మీ జీవితంలో ఉన్న ఒక స్త్రీ, ఆమె మీకు తెలిసిన వారే ఉండవచ్చు, మరి పరిచయం ఉన్నవారు కూడా అయి ఉండొచ్చు, లేకపోతే మీకు అస్సలు అంతగా సంబంధం లేని వారే కూడా ఉండవచ్చు అనమాట. కానీ ఆమె చెప్పే ఒక మాట, ఆమె చేసే ఒక చిన్న చర్య మీ నమ్మకాన్ని గాయపరిచేలా కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మిత్రమా, మనం చూస్తే మిధున రాశి వారి యొక్క వ్యక్తి ఏంటంటే ఇంతకాలంగా నేను నమ్మింది నిజమా, అవసరం లేని చోట ఈమె ఎందుకు జోక్యం చేసుకుంటుంది అనే మాట కూడా మీకు వస్తుంది. ఆ స్త్రీ చెప్పిన మాటల వల్ల మీరు ఎంతో ప్రేమతో చూడబడేటువంటి ఒక వ్యక్తి కూడా గ్యాప్ ఏర్పడుతుంది. ఇది పెద్ద గొడవ కాదు, కానీ ఆ బంధంలో మీకు మరింత దూరమై మొదలయ్యేటువంటి అవకాశాలు కూడా ఈరోజే కనబడుతూనే ఉన్నాయన్నమాట. ఈరోజు మీ జాతకంలోనే మిస్అండర్స్టాండింగ్స్ కలిగేటువంటి అవకాశం అనే ముఖ్యమైనటువంటి యోగ బలం ఉన్నందువలన ఈరోజు మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోవడం, మీ మీద కొద్దిగా అనుమానం పెరగడం, మీపై ఎవరో ఒకరు తప్పుడుగా చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. అయినా సరే ఈరోజు మిధున రాశి వారికి ప్రత్యేకత ఏంటంటే ఒక క్షణం కోపం వచ్చినా తర్వాతే అన్నిటినీ తెలివిగా శాంతంగా సర్దుబాటు చేసుకోగలిగేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఈరోజు భావోద్వేగాలకు లొంగి ఏ నిర్ణయమో తీసుకోవద్దు. ఎవరైనా మీకు ఏదైనా చెప్పినా వెంటనే నమ్మే ప్రయత్నం చేయవద్దు. మీరు స్వయంగా మాట్లాడి నిజం తెలుసుకుంటే మరి దూరం మళ్ళీ దగ్గరవడంగా మారుతూ ఉంటుంది. ఈ స్త్రీ వల్ల ఒక చిన్న దూరం వచ్చినా ఆ స్త్రీ దూరం శాశ్వతం కాదు మిత్రమా. ఈరోజు చివరికి మిధున రాశి వారి కంటే కూడా నమ్మకం పొందుతారు. ఈ బంధం మళ్ళీ ముందు కంటే మరింత బలంగా మారే అవకాశం కూడా బలంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ రోజున మీకు కలిగేటువంటి యొక్క భ్రమ కానీ ఈ యొక్క ఆలోచనలు కానీ ఎప్పుడూ కూడా చాలా బాధను కలిగిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మిధున రాశి వారు ఎప్పుడూ కూడా ఎవరిని మోసం చేయరు, ఎవరిని ఇబ్బంది పెట్టరు, ఎవరిని సమస్యల్లోకి తోసేయరు. అయినా సరే వీరిని మానసికంగా ఒత్తిడి కలిగించి మానసికంగా ఇబ్బంది పెట్టి ఒక స్త్రీ నాకు తెలిసి వీరి సొంత బంధువే అయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ బంధువర్గ రూపంలో ఏంటంటే ముఖ్యంగా వీరిపై అసూయ ఎక్కువగా ఉంటుంది. మీరు కావాలని నష్టపెట్టి, కావాలని ఇబ్బంది పెట్టి, కావాలని సమస్యల్లోకి తోసేసేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే ఒక స్త్రీ వలనే వీరికి ఈ రోజున కలిగేటువంటి ఒక అవకాశాలు కానీ ఒక మార్గాలు కానీ కనపడేటువంటి ఆ మార్గం కొంచెం కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున అది జరిగేటువంటి అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నా మీకు పూర్తి స్థాయిలో కొద్దిగా నష్టాల్లోంచి వెళ్ళేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. మిధున రాశి వారికి ఎప్పటికెప్పుడు కూడా వీరి యొక్క జీవితంలో ముందు చూపు అవసరం.
కాబట్టి పూర్తి విషయంలో కూడా మనకి అవకాశాలు, అనుకున్నటువంటి పనులు కూడా రావాల్సినటువంటి సందర్భాలు కూడా బలంగా ఉన్నాయి. ఇక మిధున రాశి వారి విషయానికి వస్తే వీరు ఎప్పుడు ఎవరు చెప్పినా కూడా నమ్ముతారు. ఏ విషయమైనా సరే ఏ విషయమైనా సరే వీరికి ఏదో ఒక రూపంలో మరి పూర్తి స్థాయిలో మరి మీకు ముఖ్యంగా ముందుకు రావాలని కూడా ఆలోచిస్తూనే ఉంటారనమాట. ఇలాంటి సమయంలోనే పూర్తిగా కొద్దిగా నష్టాలు, ఇబ్బందుల వల్ల జరుగుతూ ఉంటుంది. ఒక స్త్రీ వల్ల మీ బంధం దూరం అవడం కూడా మీకు ఒక యాదృచ్ఛికం కాదు. ఇది ఒక భగవంతుడు పెట్టినటువంటి ఒక అవకాశం. ఇది పూర్తిగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఏ పనులు అనుకున్నా, ఏ పనులు చేయాలనుకున్నా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ స్త్రీ ప్రవేశం వలన మీకు నవ్వుతూ వాళ్ళు నిజంగా అంత మంచివాళ్ళు కాదు అని కూడా జాతకమైనటువంటి పరిచయమే. ఆమె చెప్పిన ఒక మాట వల్ల మీ మనసులో ఒక చిన్న సందేహం పుడుతుంది. కాబట్టి నమ్మిన వారే దూరం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మధ్యాహ్నం పరిస్థితి కాస్త విషమిస్తున్న సప్పటికి మీరు నమ్మే వ్యక్తితో మాట్లాడాలనుకుంటారు. కానీ వీరి స్పందన అంత సరిగ్గా ఉండదు. బిజీగా ఉన్నా లేదా తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత అవసరం లేని చోట డౌట్లు పెట్టుకోవద్దని కూడా ఆలోచన అనేది మీకు ఉంటుంది. ఈరోజు మీరు మాటలు పట్టించుకున్నట్లుగా కనిపిస్తారు. కానీ ఇక్కడ ఆ స్త్రీ ప్రవేశించే చిన్న మాట మీ బంధంలో పెద్ద దూరం పెంచడానికి కూడా దక్కుతుంది. మీరు నమ్మిన వారిని మీరు పలానా చోట పలానా ప్లేస్లో కనపడ్డారు, పలానా మార్గం పలానా పలానా విషయంలో ఇలా జరుగుతుందని మీ వాళ్ళు వాళ్ళపై మీకు లేనిపోని చెడు చెప్పడం. రెండవది, మీ విషయంలో మీరైనా కానీ మంచి జరగడం ఎదుటి వారికి లేనిపోని చెప్పి వాళ్ళకి మీకు మధ్య కొన్ని గొడవలు కలిగించడం. ఇవన్నీ కూడా మిధున రాశి వ్యక్తి ఎవరో నీ గురించి చెప్తున్నారని కాదు, నువ్వు నిజమేంటో తెలుసుకో. ఒకసారి చెప్పాలంటే ఎందుకు అవసరమా, ఎందుకు అవమానం పడుతున్నావో కూడా చూసుకోవాలి. ఇలాంటి మిస్అండర్స్టాండింగ్స్ తీవ్రం పెరుగుతుంది. మిధున రాశి వారు ఈరోజు చెప్పే మాట తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నా మీరు నిజాయితీగా కూడా అనుమానంగా భావించేటువంటి అవకాశాలు కూడా ఉండకూడదు. మీరు మాట్లాడకుండా శాంతంగా ఉంటే నిజం మీ ముందే బయటపడుతుంది. కాబట్టి మీరు నిజం ఏదైనా దగ్గరైనటువంటి వ్యక్తిగా నిలబడితే మీకు కూడా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఈ రోజున మీరు ఎవరు చెప్పినా వెంటనే నమ్మొద్దు. ముందుగా మీరు స్వయంగా పరిశీలించాలి. మిధున రాశి వారి యొక్క బలం మీ మాట, మీ అర్థం, మీ తెలివి. ఇవి ఉపయోగిస్తే బంధం మళ్ళీ బలపడుతుంది. మీరు మీకు నమ్మకమైనటువంటి వ్యక్తిని ఒక స్పష్టమైన సంభాషణగా చేస్తారు. అక్కడే ఆ స్త్రీ వేసిన తప్పుడు అనుమానాలు కూడా చిన్న చిన్న అబద్ధాలుగా అన్నీ కూడా బయటపడతాయి. ఆ స్త్రీ వల్ల ఈరోజు తాత్కాలిక దూరం వచ్చినా ఆ బంధం శాశ్వతంగా దూరం కాదు. మిధున రాశి వారి నిజాయితీ, సున్నితమైనటువంటి హృదయం, మాటల్లో స్పష్టత చివరికి గెలుస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి. చాలామంది ఈ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మిధున రాశి వారికి ఎప్పుడూ కూడా మీ జీవితంలో ఆనందంగా, సంతోషంగా, ఎల్లవెల్లా ఆనందభరితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.